డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నడిపూడి గ్రామం శ్రీ బాబు జగజ్జీవన్ రావు కమ్యూనిటీ భవనం నందు కోనసీమ జిల్లా మాదిగ దండోరా నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం రాష్ట్ర టీడీపీ ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు ఆకుమర్తి ఆశీర్వాదం ఆధ్వర్యంలో జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాదిగలకు ఎమ్మెల్సీ ఇస్తానని హామీ ఇచ్చి సీట్ల కేటాయింపులో హామీ నెరవేర్చలేదన్నారు. నామినేటెడ్ పోస్టులలో మాదిగలకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు. ముమ్మిడివరంలో మాదిగ సోదరి మాలతీపై చేసిన దాడిని సమావేశం ముఖ్య నాయకులు తీవ్రంగా ఖండించి దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అమలాపురం టీడీపీ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఆకుమర్తి రమేష్, నూటుకుర్తి సత్యనారాయణ, నేదునూరి నాతానియేలు, తొత్తరమూడి ప్రభాకర్ రావు, పెద్దపూడి రుక్మిణి, ఉండ్రాజవరపు కృష్ణమూర్తి మహిళలు పాల్గొన్నారు.
మరి మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు 2012లో మాకు 2014లో హామీ ఇచ్చారు, మాదిగలకి ఒక ఎమ్మెల్సీ ఇస్తానని. మరి అది 14లో ఇచ్చారు, అది హామీ ఎలా నెరవేరకుండానే పోయింది. అలాగే 2019లో కూడా మాదిగలకి నేను ఎమ్మెల్సీ ఇస్తానన్నారు, అది కూడా కొట్టుకుపోయింది. మరి అలాగే మొన్న ఎన్నికల్లో పాదయాత్రలో మరి చంద్రబాబు నాయుడు గారు అంబాజీపేటలో, కొత్తపేటలో మాదిగలకి నేను ఒక ఎమ్మెల్సీ ఇస్తానని అన్నారు, అది గాలికి మాసిపోయింది. మరి ఈ కోనసీమలో 3 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ మాల కులస్తులే. అలాగే మొన్న నామినేటెడ్ పదవులు కూడా మాలలకి 2 నామినేటెడ్ పదవులు ఇచ్చారు. మరి మొన్న ఎన్నికల్లో కూటమిలో మా మాదిగలు 100కి 99% తెలుగుదేశం కూటమికి మేము కట్టుబడి చేసాం. మరి కట్టుబడి చేసినందుకు మాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటాను ఇది, మాదిగల్ని గుర్తించకపోవడం చంద్రబాబు నాయుడు గారు. మరి మాలలో కూటమి చేయకపోయినా మరి వాళ్ళకి పెద్దపీట వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈసారి అయినా ఉన్న నామినేటెడ్ పోస్టుల్లో అయినా మా మాదిగల్ని గుర్తించి ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే మాదిగలు అందరూ ఐకమత్యంగా ఉండి ప్రతి నియోజకవర్గంలో మా మాదిగల్ని ఉత్తేజపరిచి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మరి కృష్ణమాదిగ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం.
మహిళా దినోత్సవం రోజుని అనాథపురంలో ఒక మహిళను ఒక దుర్మార్గుడు అనవసరంగా ఆమెని కత్తితో చంపి కత్తితో నరికేశాడండి. ఆమె అయితే చాలా ప్రాణాయ పరిస్థితిలో ఉంది. ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త కూలి పని చేసుకుంటున్నారు. వాళ్ళు పిల్లలిద్దరూ కూడా ఈమె దగ్గరే ఉన్నారండి. వాళ్ళు ఎంతగానో రోధిస్తున్నారు. మరి ఆమెకి అలా చేయడం వల్ల వాడిని ఎట్టి పరిస్థితుల్లోని కూడా విడిచిపెట్టకూడదండి. ఆ బిడ్డకు అలా జరిగింది కాబట్టి కారాగార శిక్ష. ఆమె మరలా మరలా ఇంకొక వ్యక్తి ఆడవాళ్ళ మీద అలా చేయకుండా కూడా అతను బుద్ధి వచ్చేలా మరి గవర్నమెంట్ అతన్ని తీసుకోవాలని ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఇది చంద్రబాబు నాయుడు గారికి కూడా వెళ్ళాలండి. ఎందుకంటే ఈరోజు ఆయా మహిళను అలా నరికేశాడు అంటే రేపు పొద్దున్న మరి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని కూడా ఇతర కాస్ట్ వాళ్ళు మరి ఈ యొక్క వాళ్ళు ఎలా చేస్తారన్నది మాకు చాలా భయంగా ఉందండి. పిల్లలిద్దరైతే మరి ఆవిడ చేట్ల మాలతి అండి. మరి ఇగో ఇద్దరు పిల్లలు కూడా చిన్న పిల్లలు, ఆ తల్లి కోసం ఎంతగానో రోధిస్తున్నారు. మరి మహిళల యొక్క వేదన, మరి మహిళల యొక్క బిడ్డల యొక్క బాధ కూడా అర్థం చేసుకుని అతని యొక్క మూర్ఖుడికి మరి కారాగార శిక్ష పడాలి. ఎందుకంటే అతను చేసిన పని ఇతరుడు ఎవడు కూడా చేయకూడదు. ఇంకా మరలా మరలా కూడా అది తెలుసుకుని ఆ ఆడమికలా జరిగింది కదా అని చెప్పేసి ఎవరికూ కూడా అలా జరగకుండా మరి హోంశాఖ మంత్రి మన వంగలపూడి అనిత గారు కూడా సరి అయిన కఠినమైన శిక్ష తీసుకోవాలన్న పట్ల. ఎందుకంటే మాదిగోళ్ళు అంటే ఎక్కడైనా సులకన అయిపోయిందండి. అలా కాకుండా మరి ఆమె కోసం అందరం కూడా ఎంతగానో కృషి చేస్తున్నాము. ఆమెకి న్యాయం జరగాలి, ఆమెని కారాగార శిక్షకు విధించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఈరోజు మీటింగ్ ఎందుకు పెట్టామంటే, మేము ఎన్డీఏ కూటానికి చాలా బలంగా పనిచేస్తాం. మొన్న ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ 3 స్తంభాలు అయితే నాలుగో స్తంభం మాదిగలుగా ఉండి ఈ యొక్క ఎన్డీఏ కూటమికి మేము కష్టపడి పనిచేస్తాం. ఆ సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాలో 3 ఎమ్మెల్యే, ఎంపీ, 3 ఎస్సీలకి రిజర్వేషన్ అవుతున్నాయి. అది ఒకే సామాజిక వర్గాన్ని ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా అధికారం వచ్చిన వెంటనే మాదిగలకు ఒక ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగా మేము ఎమ్మెల్సీ ఇచ్చి మాదిగలకు న్యాయం చేయమని అది ప్రధాన డిమాండ్తో మేము ఈరోజు మీటింగ్ పెట్టాం. ఇకపోతే ఎమ్మెల్సీలు అయిపోయింది కాబట్టి తప్పనిసరిగా నామినేట్ పదవులు మాదిగలకు ఇచ్చి న్యాయం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.